నమస్కారం, సిటీ న్యూస్ కి స్వాగతం. బుడగ జంగా కులాన్ని ఎస్సీలో చేర్చాలంటూ చేసిన తీర్మానాన్ని అసెంబ్లీ ఏకగ్రీవంగా ఆమోదించింది. శాసనసభ తీర్మానాన్ని కేంద్రానికి పంపనున్నట్లు సీఎం చంద్రబాబు తెలిపారు. ఎస్సీ వర్గీకరణకు అనుకూలంగా ఉన్నామని గతంలోనే చెప్పాం, ఆ మాట నిలబెట్టుకుంటున్నామన్నారు. అసెంబ్లీలో ఆయన ఎస్సీ వర్గీకరణపై మాట్లాడారు. అసెంబ్లీలో తీర్మానం చేసి కేంద్రానికి పంపితే సమస్య పరిష్కారం అవుతుందని గతంలోనే చెప్పాను. జిల్లాల వారీగా కేటగిరీ విభజన చేయాల్సి ఉంటుంది. జనగణన తర్వాత మరోసారి జిల్లాల వారీగా కేటగిరీల విభజన చేసేందుకు సిద్ధంగా ఉన్నామని స్పష్టం చేశారు.
ఇప్పుడే మిత్రులు పవన్ కళ్యాణ్ గారు కానీ కొంతమంది మెంబర్లందరూ అడిగారు. ఒక విషయం చూసినప్పుడు బుడగజంగం అది ఎప్పటి నుంచో వాళ్ళ సమస్య అయితే చాలా విచిత్రంగా అటు ఇటు సమైక్య ఆంధ్రప్రదేశ్ లో ఉన్నప్పుడు కొన్ని రోజులు వాళ్ళు ఎస్సీలో ఉండడం, తర్వాత ఇది రావడం అన్ని జరిగాయి. నేను కూడా అది ఎక్స్ప్లెయిన్ చేసి ఒక తీర్మానం చేసి కేంద్రానికి పంపించి కేంద్రం ఆమోదిస్తే మళ్ళీ మనం ఎస్సీల్లో ఏ గ్రూప్ లో చేర్చడానికి అవకాశం ఉంది, అది చేర్చడానికి అన్ని విధాలా ప్రయత్నం చేస్తాం. రెండోది అధ్యక్ష, రెల్లీస్ కానీ అదే మరి కొన్ని కొన్ని కులాలు కొన్ని జిల్లాల్లో ప్రధానంగా ఉన్నారు. ఈ రోజు మాల సామాజిక వర్గం ఈస్ట్ వెస్ట్ గోదావరి జిల్లాల్లో ఎక్కువ ఉంటుంది. ఇంకా కొన్ని జిల్లాలు అదే మరి నెల్లూరు కానీ ఈ జిల్లాలో ఎక్కువగా ఉన్నారు. ఇంకొక పక్కన మాదిగ సామాజిక వర్గం రాయలసీమలో కడప, కర్నూలు, అనంతపూర్లు ఎక్కువగా ఉన్నారు. ఇప్పుడు మనం ఏదే సెన్సస్ ఒకసారి చూస్తే రెల్లి అంతా కూడా ఎక్కువగా విశాఖపట్నం, విజయనగరం ఆ ప్రాంతాలు ఎక్కువగా ఉన్నారు. అయితే ఈ రోజు కమిషన్ వేసిన తర్వాత కమిషన్ ఇచ్చిన రిపోర్టు ఏదైతే 26 జిల్లాలైనాయి, ఈ 26 జిల్లాల్లో ఇది చేయాలంటే జనాభా లెక్కలు సరిగా లేవు కాబట్టి నేను రికమెండ్ చేయలేకపోతున్నాను. గవర్నమెంట్ కి అధికారం ఉంది. 2026లో సెన్సస్ జరుగుతుంది. ఆ సెన్సస్ లో వచ్చిన డేటా ఆధారంగా మీరు జిల్లా వారీగా కేటగరైజేషన్ చేసుకునే అవకాశం ఉందని చాలా స్పష్టంగా చెప్పారు. ఎన్నికల్లో కూడా మనం చెప్పింది జిల్లా వారీగా కేటగరైజేషన్ తీసుకొస్తామని చాలా స్పష్టంగా హామీ ఇచ్చాం. మళ్ళీ హామీ ఇస్తున్నా. ఈ రోజు డిలే అవుతుందనే ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని చేస్తూనే మళ్ళీ సెన్సస్ రిపోర్ట్ వచ్చిన తర్వాత జిల్లా వారీగా కేటగరైజేషన్ చేయడానికి ఈ ప్రభుత్వం కట్టుబడి ఉందని దానివల్ల రెవెన్యూస్ కూడా వచ్చే అవకాశం వస్తుంది అధ్యక్ష.
ఎస్సీ వర్గీకరణ ఈ స్థాయి వరకు వచ్చిందంటే మందకృష్ణ మాదిగ, సీఎం చంద్రబాబు కారణమని డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ అన్నారు. అసెంబ్లీలో ఎస్సీ వర్గీకరణపై ఆయన మాట్లాడారు. ఎస్సీ వర్గీకరణపై చాలా చర్చలు జరిగాయి. గుర్తింపు లేని కులాలపైన విస్తృతంగా చర్చలు జరిగాయి. సీఎం చంద్రబాబు ప్రత్యేక దృష్టి పెట్టి రాజీవ్ రంజన్ మిశ్రాతో ఏకసభ్య కమిషన్ ఏర్పాటు చేశారు. కమిషన్ ఇచ్చిన నివేదిక చాలా అద్భుతంగా ఉంది. ఇది అందరికీ మేలు చేస్తుందని ఆశిస్తున్నామని పవన్ అన్నారు.
ప్రత్యేకించి ఈ రోజున వర్గీకరణకు సంబంధించి దీనికి మనస్ఫూర్తిగా ఈ స్థాయి దాకా వచ్చింది అంటే, ఒకళ్ళు మందకృష్ణ మాదిగ గారైతే దాన్ని ముందుకు తీసుకెళ్లిన వ్యక్తి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు అధ్యక్షుడు.
అలాంటి ఆత్మగౌరవ పోరాటాన్ని ముందుకు తీసుకెళ్లి దాన్ని ఆంధ్రప్రదేశ్ ఉమ్మడి రాష్ట్రంలో ప్రవేశపెట్టిన ఘనత, దాన్ని ముందుకు తీసుకెళ్లిన ఘనత శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి మన గౌరవ ముఖ్యమంత్రి గారు దక్కుతుంది అధ్యక్ష. ఈ రోజున దేశ స్థాయిలో దీన్ని ముందుకు తీసుకెళ్లగలుగుతున్నాం అంటే, ప్రధానమంత్రి గారి దృష్టిలో పడింది అంటే దానికి నాంది ఆంధ్రప్రదేశ్ నుంచే పడింది అధ్యక్ష. ఇలాగ అనేక విభిన్నంగా ఒక్కొక్క చోట ఉన్న ఈ డామినెన్స్ కావచ్చు, లేదంటే ఎక్కువ శాతం తీసుకోవడం కావచ్చు, it's a balancing act అధ్యక్ష. ఇది వీటన్నిటిని గుర్తించి మనస్ఫూర్తిగా ఈ రోజున నారా చంద్రబాబు నాయుడు గారి ఆధ్వర్యంలో ఈ రోజున ఈ ఎన్డీఏ కూటమి ప్రభుత్వం ఈ మా రిజర్వేషన్ వర్గీకరణ బిల్లుని మనస్ఫూర్తిగా జనసేన తరపు నుంచి మనస్ఫూర్తిగా మేమందరం సమర్థిస్తున్నాం అధ్యక్ష. ప్రత్యేకించి నేను మొన్న రాజీవ్ రంజన్ మిశ్రా గారితో మాట్లాడుతూ ఉంటే 100 నుంచి 10,000 లోపు ఉన్న దాదాపు 59 ఉపకులాలు, మా దళిత కులాలు, ఇవన్నీ మాలమాదిగ దళిత ఉపకులాలతో సహా 59 ఎక్కువ సంఖ్యాబలం ఉన్నాయి. దీన్ని ఎలా చేస్తారంటే 100 లోపు నుంచి 10,000 లోపు ఉండే 46 కులాలు అధ్యక్ష. కొన్ని కులాలు దాదాపు 30-40 మంది కూడా ఉన్నారని వారు తెలియజేశారు అధ్యక్ష. అలాగే ఈ సైంటిఫికలీ అనలైజ్డ్ ఎంపిరికల్ డేటాని 4 నెలల వ్యవధిలో గౌరవ ముఖ్యమంత్రి గారు బాధ్యత తీసుకొని మంత్రివర్గంతో ఒక కమిటీని ఏర్పాటు చేసి వన్ మ్యాన్ కమిషన్ గారు శ్రీ రాజీవ్ రంజన్ మిశ్రా గారి ఆధ్వర్యంలో నవంబర్లో మొదలై మార్చి 4 నెలల వ్యవధిలో దీన్ని డేటానంతా సైంటిఫిక్గా అనలైజ్ చేసి ఎంపిరికల్ డేటాని విద్యా, సామాజిక, ఆర్థిక, రాజకీయ, అంతర్గత వెనుకబాటుతనాన్ని వారు మూడుగా విభజించిన విధానం చాలా అద్భుతంగా ఉంది అధ్యక్ష. ఇది అందరికీ మేలు చేస్తూనే కోరుకుంటున్నాను. మందకృష్ణ గారు వర్గీకరణ ఉద్యమానికి ఆద్యులు. మందకృష్ణ గారు వర్గీకరణ ఉద్యమానికి ఆద్యుడు, వర్గీకరణ సాధన పోరాట సమితి యోధుడు అధ్యక్ష మందకృష్ణ గారు. నారా చంద్రబాబు గారు సైబరాబాద్
సూపర్ 6 పథకాలకు నిధులు కేటాయించకుండా కూటమి సర్కార్ కాలక్షేపం చేస్తుందని, ప్రజల ఆకాంక్షలకు అనుగుణంగా పనిచేయాలని చిత్తశుద్ది ఈ ప్రభుత్వానికి లేదంటూ శాసన మండలి విపక్ష నేత బొత్స సత్యనారాయణ మండిపడ్డారు. గురువారం ఆయన శాసన మండలి మీడియా పాయింట్లో మాట్లాడుతూ ప్రధాన ప్రతిపక్షంగా ప్రజా సమస్యలను సభలో ప్రస్తావించి పరిష్కారానికి ప్రయత్నం చేశామని, కానీ ప్రభుత్వం మార్షల్స్ ను తెచ్చి మమ్మల్ని సభ నుంచి బయటకు పంపించేందుకు చూసిందని మండిపడ్డారు. ఓటేశారు, మేం గెలిచాం, ఇక దోచుకుంటే సరిపోతుందనే భావనలో ప్రభుత్వం ఉంది. 15 రోజుల్లో సభలో ప్రభుత్వ తీరును మేం ఖండిస్తున్నాం. రాబోయే రోజుల్లోనైనా ప్రజలకు మంచి చేస్తారని మేం ఆశిస్తున్నాం. ప్రజల ఆకాంక్షకు తగ్గట్టుగా ప్రభుత్వం వ్యవహరించడం లేదని ఆయన వెల్లడించారు.
ఒక ప్రధాన ప్రతిపక్షంగా మా పార్టీ ప్రజా సమస్యల్ని సభ ముందుకు తీసుకొచ్చి ప్రభుత్వం ద్వారా వాటికి సమాధానం తెప్పించి సమస్య పరిష్కారాలు చేయడానికి చాలా ప్రయత్నాలు చేస్తాం.
కానీ అధికార పక్షం ఆ ఆలోచనతో కాకుండా ఏదోలాగా దాన్ని డైవర్ట్ చేస్తూ వారికి ఆఖరికి మార్షల్ని కూడా తీసుకొచ్చి మమ్మల్ని సగం నుండి బయటికి వెళ్ళిపోవడానికి కారణభూతులయ్యారు. ముఖ్యంగా ఏదైతే ఈ ఎన్నికల్లో అధికారంలో తెలుగుదేశం పార్టీ కూటమి ప్రభుత్వం రావడానికి కారణాలైన సూపర్ 6 కానీ, లేకపోతే విద్యార్థులకు ఇస్తానన్న నిరుద్యోగ భృతులు కానీ, ఇక మిగతా అంశాలన్నీ కూడా నెరవేర్చడమే కాకుండా ఈ బడ్జెట్ ఈ సమావేశాలు దానికి కావాల్సిన నిధులను కూడా పూర్తిగా కూడా కేటాయించకుండా కార్యక్రమాన్ని చేస్తారు. చెప్పుకుని పోతే 1 2 3 కాదు, ఇవన్నీ కూడా రేపు ఎల్లుండి మళ్ళీ ఒక సుదీర్ఘమైన ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టి ఏ రోజు ఏ విధంగా ఏ రోజు చేశారని మీ ద్వారా రాష్ట్ర ప్రధానికానికి తెలియజేస్తాం. ఈ విధంగా చేశారు. అసలు ప్రభుత్వానికి చిత్తశుద్ధి కనిపించలేదు నాకు. ప్రజలు ఇంత పెద్ద ఎత్తున మాకు మ్యాండేట్ ఇచ్చారు. వారి ఆకాంక్షలు వారికి అనుగుణంగా కార్యక్రమాలు చేయాలి అనే కనిపించట్లేదు. ఎంతసేపు కూడా మా పని అయిపోయిందిలే, మేము అధికారంలోకి వచ్చాలే, మేము సీట్లో కూర్చున్నాలే, ఎలా పోతే పోనీ, మేము ఇంకా మా పని ఈ రాష్ట్రాన్ని దోచుకోవడమే మా పనిని ఆలోచనలు ఆ ప్రభుత్వం తాలూకా ఇచ్చిన సమాధానాలు కానీ, వాళ్ళు ఇస్తున్న కార్యక్రమాలు కానీ, వారి వ్యవహార శైలిలో కానీ కనిపిస్తున్నాయి. చాలా దురదృష్టం, చాలా దురదృష్టం, చాలా దురదృష్టం. చాలా ఏదైతే అత్యంత విలువైన సమస్యలు ఉన్నాయో వాటి మీద స్పందన.
చిన్న సినిమాలను ఆదరిస్తేనే సినీ పరిశ్రమ ఆర్థికంగా పుంజుకుంటుందని సినీ నిర్మాత ఎగ్జిబిటర్ అంబికా కృష్ణ అన్నారు. ఏలూరు నగరంలో ఈ రోజు శ్రీ వెంకటేశ్వర స్వామి దేవాలయ శ్రీ సిద్ధిదాత్రి క్రియేషన్స్ బ్యానర్ నిర్మిస్తున్న చిత్రానికి అంబికా కృష్ణ పూజలు చేశారు. పూజ అనంతరం దేవుడి విగ్రహాల మీద క్లాప్ కొట్టారు. సినిమా నిర్మాతలు Jandhyala Gangadhar Sharma, Vatti Shyambabu, cinema director Juttiga Venkat, cine hero Aravind, హీరోయిన్లుగా కృష్ణ, పావని వ్యవహరిస్తున్నారని, ఈ సినిమాలో ఏలూరు జిల్లాలను నిర్మించడానికి రుణాలకు సిద్దం చేసుకున్నామని తెలిపారు. డైరెక్టర్ వెంకట మాట్లాడుతూ తాను ఇటీవలే అనన్య అనే సినిమాలో హీరోగా చేశానని, ఆ తర్వాత డైరెక్టర్ విభాగంలో చేరి ప్రస్తుతం ఈ సినిమాకు డైరెక్షన్ చేస్తున్నానని అందరూ ఆదరించాలని విజ్ఞప్తి చేశారు.
అతస్యాంతిం ప్రయశ్చ మే.
హీరో గారికి హీరోయిన్ గారికి.
ఓం యో వేదాం బ్రహ్మణో వేద అమృతేనామృతహం పురీం
తస్మై బ్రహ్మ బ్రహ్మాయోక్యేత్యం
ఇష్టకామ్యార్థ మనోవాంఛ ఫలసిద్ధిరస్తు.
వెనకొచ్చి వెనకొచ్చి శ్రీకాంత్ వెనకొచ్చి. ఓకే.
ధ్రువం దేవో బృహస్పతిః ధ్రువం ఇంద్రశ్చాగ్నిశ్చ.
ఇక్కడ చేసుకోవడానికి అనుమతించినటువంటి ఈ ఆలయ కమిటీ వారికి ముందుగా కృతజ్ఞతలు తెలుపుతున్నాను. అలాగే మా ఆహ్వానాన్ని మంచిగా స్వీకరించి ఈరోజు ఇక్కడికి ఇచ్చేసినటువంటి అంబికా కృష్ణ గారికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఎందుకంటే వారి చల్లని చేతులతో క్లాప్ కొట్టడం వల్ల మాకు సెంటిమెంట్గా మేము భావించుకొని సార్నే చాలా సన్నివేశాలు, అలాగే ఒళ్ళు గగ్గరు పొడిచేటువంటి భయంకరమైన సన్నివేశాలు, అలాగే సెంటిమెంట్ కంట తడి పెట్టించే సెంటిమెంట్ సీన్లతో సన్నివేశాలతో ఈ కథను సిద్ధం చేసుకున్నాం.
అంటే హర్రర్ కామెడీ అండి,
హర్రర్ సార్, టోటల్గా హర్రర్.
హర్రర్ అండ్ థ్రిల్లర్.
అంటే అమ్మవారి బ్యాక్గ్రౌండ్లో వచ్చేది. అలాగే ఈ కథని పార్ట్ 1, పార్ట్ 2గా సిద్ధం చేసుకున్నాం. ప్రజెంట్ పార్ట్ 1 చిత్రీకరణకి రేపు నుంచి రెగ్యులర్ షూటింగ్కి వెళ్ళబోతున్నాము. పార్ట్ 2 అనేది నెక్స్ట్ ఇయర్ ప్లాన్లో ఉన్నాము. మీడియా వారి సపోర్టు, అలాగే సినిమా ప్రేక్షకుల సపోర్టు, మీ అందరి సపోర్ట్ తోటి ఇది విజయవంతం కావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
జంగారెడ్డిగూడెం మండలం అంతా కూడా తీయడం జరిగింది. ఆ సినిమాని సూపర్ డూపర్ హిట్ చేసి మొత్తం ఒక 50 థియేటర్లుగా మాకు థియేటర్లు ఇచ్చారు డిస్ట్రిబ్యూటర్స్. సినిమా తీయడం జరిగింది, చాలా అద్భుతంగా ఆడింది.
నేనైతే వెళ్ళిపోయి ఆ రూమ్లో కూర్చొని ఆ సముద్రం నమస్కారం.
ఆ సినిమాలో వెంకట్ అని ఇప్పుడు మనం డైరెక్షన్ చేసేటువంటి వ్యక్తే హీరోగా ఉండడం జరిగింది. ఇప్పుడు అతనే మళ్ళీ డైరెక్షన్ డిపార్ట్మెంట్లోకి వచ్చి నేర్చుకుని ఇప్పుడు ఒక కొత్త సినిమా ఒక గ్రామ దేవత బ్యాక్గ్రౌండ్గా తీసుకుని, అమ్మవారి కథని బ్యాక్గ్రౌండ్గా తీసుకుని, గ్రామ దేవతల పూర్వం ఏ రకంగా పూజించేవారు, గ్రామాన్ని ఏ రకంగా పొలిమేరల్లో అభివృద్ధి చేయడం జరిగింది, ఆ పొలిమేరలు దాటి గ్రామంలోకి మనం బయటికి వెళ్ళినా అలాగే మన ఊళ్ళోకి వచ్చినా పొలిమేర చివారులో ఉన్నటువంటి అమ్మవార్లు దండం పెట్టుకుని కొబ్బరికాయ కొట్టుకుని వెళ్తే అంతా జయం జరుగుతుందని అందరికీ నమ్మకం. ఆ నమ్మకంతో.
మరియు మీడియా మిత్రులకు అందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు. మా నిర్మాత జంధ్యాల గంగాధర శర్మ గారి శ్రీ సిద్ధిదాత్రి మూవీ క్రియేషన్ బ్యానర్పై.
సిద్ధిదాత్రి మూవీ క్రియేషన్ పై సెకండ్ ప్రొడక్షన్ కింద రెండో సినిమా ప్రారంభమవుతుంది. అలాగే ఇక్కడ మా ఆహ్వానాన్ని మన్నించి వచ్చిన ఎంకే కృష్ణ గారికి నా హృదయపూర్వక ధన్యవాదాలు. నేను ఈ సినిమాకి తొలి ప్రొడ్యూసర్గా అడుగు పెడుతున్నాను. ఆయన చల్లని చేతులతో క్లాప్ కొట్టి ఈ సినిమాని విజయవంతంగా చేయాలని వచ్చిన ఎంకే కృష్ణ గారికి నా హృదయపూర్వక ధన్యవాదాలు. అలాగే డైరెక్టర్ వెంకట గారికి, డిపిఓ పార్థికి మరియు టెక్నీషియన్స్, అలాగే.
టెక్నికల్ డిపార్ట్మెంట్ నుంచి ఒక ప్రొడ్యూసర్ తప్పితే మిగతా వాళ్ళు మొత్తం యంగ్ టీము. దీన్ని చాలా తక్కువ బడ్జెట్లో, చాలా చిన్న బడ్జెట్లో ప్రెస్టీజియస్గా తీయాలనుకుంటున్నామండి. ఇది దీనికి గ్రౌండ్ వర్క్ ఎక్కువ చేసుకొని ఒక కొన్ని కోట్లలో అయ్యే మూవీని మనం ల్యాక్స్లో ఎంతవరకు తీయొచ్చు, మన పాసిబిలిటీస్ ఎంత అని చెప్పి చెక్ చేసుకోవడానికి ఆయన ప్లాన్ చేసుకున్నారు. ఇదంతా చాలా ప్రెస్టీజియస్గా, చాలా గ్రాండ్ విజువల్స్తో ఉన్న బడ్జెట్ని ఎంత గ్రాండ్గా చేయొచ్చు, చూపించవచ్చు అనే ప్లానింగ్ మీద పకడ్బందీగా ప్లాన్ చేసుకున్నది ఇది. ఇది మొత్తం ఛాలెంజింగ్ సబ్జెక్ట్ అండి. దీన్ని మీ అందరి సపోర్ట్ కావాలి, మీడియా సబ్జెక్ట్, మీడియా వాళ్ళది అందరి సపోర్ట్ కావాలి. దీన్ని ఎలాగైనా గ్రాండ్ హిట్ చేయాలి. మాకు ప్రమోషన్స్ వచ్చేసి చిన్న మూవీ అని చెప్పేసి అందరు ఇగ్నోర్ చేస్తారు. 80% మీరందరు ఖచ్చితంగా మాకు చాలా స్ట్రాంగ్ సపోర్ట్ ఇవ్వాలి. చాలా thanks అండి. చాలా thank you so much sir, మీరు వచ్చి సపోర్ట్ చేశారు. అన్నిట్లో వెళ్ళి పిలవగానే సార్ ఒప్పుకున్నారు, నేను ఖచ్చితంగా సపోర్ట్ చేస్తాను, చిన్న సినిమాలు బాగా రావాలి.
ఏలూరు జిల్లా పోలవరం మండలం ఎల్ఎన్టీపేట గ్రామంలో ప్రొహిబిషన్ అండ్ ఎక్సైజ్ శాఖ ఆధ్వర్యంలో నవోదయం 2.0 కార్యక్రమాన్ని ప్రజలకు నాటుసార నిర్మూలనపై అవగాహన కల్పించే ఉద్దేశంతో కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథులుగా assistant commissioner Prabhukumar, DPO Avulaiah, ASG Pandurangarao, Polavaram Eluru జిల్లా ఎంపీపీ చాంబర్ అధ్యక్షులు Polavaram MPP Sunkara Venkatareddy, SI Pavan Kumar, DTK Srinivas పాల్గొన్నారు.
పోలీస్ డిపార్ట్మెంట్ తరఫున నమస్కారం తెలియజేసుకుంటూ ఈ ప్రోగ్రామ్ని సక్సెస్ చేయడానికి సహకరించినటువంటి ఇక్కడికి వచ్చిన పెద్దలకి, గ్రామ పెద్దలందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మన ఎంపీపీ గారికి కూడా నమస్కారాలు తెలియజేసుకుంటూ, విషయం ఏంటంటే వచ్చారు, కూర్చున్నారు, వింటున్నారు, కానీ ఈ ప్రోగ్రామ్ ఎలా కాదు. ఆ తర్వాత ఇప్పుడు ఇక్కడికి వచ్చాక నాకు అనిపించింది ఈ ప్రోగ్రామ్ ఎలా కాదు ఆర్గనైజ్ చేయాల్సింది. ఎక్సైజ్ శాఖలో, పోలీస్ శాఖలో అరెస్ట్ అయినటువంటి వ్యక్తులు వారి కుటుంబాలని పిలిపించి ఒక 4 లైన్లు తెలుసు కదా, పెళ్లిళ్ళలో ఫస్ట్ విఐపి లైన్, ఆ నెక్స్ట్ వచ్చి ఇంకోటి అట్లాగా వరుసగా పెడతారు, కొన్ని లైన్స్ పెడతారు. అలాగే ఏంటంటే ఇక్కడ మినిస్టర్స్, ఇక్కడ ఎమ్మెల్యేస్, తర్వాత అక్కడ జిల్లా స్థాయి నాయకులు, మండల స్థాయి నాయకులు లాగా ఈ కేసులో ఎక్సైజ్ శాఖ, పోలీస్ శాఖకు సంబంధించినటువంటి సోఫార్ అరెస్ట్ అయిన వాళ్ళు, పీడీ యాక్ట్లు పెట్టించుకున్న వాళ్ళు, జైలుకి వెళ్ళి వచ్చిన వాళ్ళు, నెంబర్ ఆఫ్ కేసుల్లో ఇన్వాల్వ్ అయిన వాళ్ళందరినీ, వాళ్ళ ఆడవాళ్ళు, వాళ్ళ ఫ్యామిలీస్ అందరినీ చక్కగా, ఎందుకంటే ఇది అవేర్నెస్ ప్రోగ్రామ్ కాబట్టి వాళ్ళని పిలిపించి వాళ్ళకి ఒక 2 లైన్లు రిజర్వ్ చేయాలి. ఫ్రంట్ 2 లైన్లు, 3 లైన్లు.
ఒక గుర్తింపు. మనం పోలవరం మండలం వెళ్తే పెత్తాకోట వెళ్ళాలి, లేదా ఎల్లారెడ్డిపేట పరిసర ప్రాంతాల్లోకి వెళ్ళాలి, లేకపోతే విజయం పంచాయతీలో కొమ్మూరు వెళ్ళాలి అనేది ఒక నానుడి. అక్కడి జనాలే ఎక్కువగా కాస్తారు చేస్తారని చెప్పి లోకల్లో ఉన్న పెద్దలు మన పెద్దలు బాగుపడాలంటే ఆ సారాన్ని కాయనివ్వకూడదు. కాయనివ్వకుండా ఉంటే సామాన్యుడు ఏం చేయలేడు. వాడు తాగడానికి సాయంకాలానికి ఆ 100 రూపాయలు 200 రూపాయలు తెచ్చుకుని ఆ తాగేసి ప్రలాపంలో నిలబెడతాడు. ఇలాంటి పెద్దలు ఈ ఊరికి చిన్న స్మాల్ విలేజ్ ఇది. ఈ చిన్న స్మాల్ విలేజ్ కి వారు వచ్చి నిఘా చేసినంత కర్మ పట్టిందంటే ఇది మన ఊరికి మన మండలానికి చెడ్డ పేరు. ఆ చెడ్డ పేరు మనం రాకుండా మన పెద్దలుగా పార్టీతో సంబంధం లేదు, అన్ని పార్టీల నాయకులు అందరూ ఉన్నారు ఇక్కడ. అందరూ కూడా ఈ యొక్క సారాన్ని
ఏలూరు రూరల్ మండలం మాదేపల్లి గ్రామంలో ఈ రోజు షిరిడి సాయిబాబా మందిరంలో ప్రత్యేక పూజలు జరిగాయి. అనంతరం ఆలయ కమిటీ ఆధ్వర్యంలో అన్నదానం ఘనంగా నిర్వహించారని ఆలయ కమిటీ సభ్యులు దుర్గారావు తెలిపారు. పోలవరం నియోజకవర్గం ఏలూరు జిల్లా జంగారెడ్డిగూడెం మండలం పంగిడిగూడెం గ్రామంలో పొగాకు బ్యారంలో అగ్ని ప్రమాదం. బ్యారంలో క్యూరింగ్ చేస్తూ ఉండగా ప్రమాదవశాత్తు చెలరేగిన మంటలు, అగ్నికి ఆహుతైన పొగాకు. ఘటనా స్థలానికి చేరుకుని మంటలను అదుపు చేసిన జంగారెడ్డిగూడెం అగ్నిమాపక సిబ్బంది. కోకో గింజల కొనుగోలు సమస్యను వెంటనే పరిష్కరించకపోతే ఉద్యమాన్ని తీవ్రతరం చేస్తామని కోకో రైతుల రాష్ట్ర సదస్సు హెచ్చరించింది. పెదవేగి మండలం విజయరాయి గ్రామంలో ఈ రోజు ఆంధ్రప్రదేశ్ కోకో రైతుల సంఘం ఆధ్వర్యంలో రాష్ట్ర సదస్సు జరిగింది. ఈ సదస్సుకు బొల్లు రామకృష్ణ, బొల్లు సుబ్బారావు, ఇడుపుకంటి శ్రీనివాసరావు అధ్యక్షులుగా ఈ సదస్సులో కోకో రైతుల సమస్యలపై చర్చించి ఆమోదించారు.
ఏంటంటే ఈరోజు ముందుకు వచ్చిన మార్కెట్ సమస్య, ఈ మార్కెట్ సమస్య పరిష్కారం కాకుండా, ఈ గింజల కొనుగోలు సమస్య పరిష్కారం కాకుండా ప్రభుత్వాలైనా అధికారులైనా ఇంకొకరైనా ఏం మాట్లాడినా మన కోకో రైతు బాధని, ఆవేదనని తీర్చలేమని చెప్పేసి సందర్భంగా మనం చెప్పాల్సింది. అవునా కాదా? ఒకటి, గతంలో లేని విధంగా, ఎప్పుడు లేని విధంగా ఈరోజు కోకో గింజల కొనుగోలు సమస్య అనేది చాలా ముందుకు వచ్చిన సమస్య. మేడం గారు ఆవిడ సైంటిస్ట్ చాలా విషయాలు చెప్పారు. భవిష్యత్తులో మనం ఎట్లా ఉండాలనే మన భవిష్యత్తు సంబంధించిన ఒక నిర్దేశం వారు చేశారు. పెద్దలు కేశవాలు కూడా చాలా విషయాలు, అంటే రైతు సంఘం అంటే లేదా రైతు అంటే ఏదో ఒక పంటకి అనేక లింకులు, అనేక విషయాలు ఉంటాయి. కానీ వారు కొన్ని విషయాల్ని ప్రస్తావన చేశారు. సార్, మన రైతు సోదరులు కూడా చాలా మంది మాట్లాడాల్సిన అవసరం కూడా ఉంది. మనం మొదలు అదే ముందు రైతుల నుంచి మాట్లాడితే ఆ విషయాల ఆధారంగా మనం ఏం చేయాలనే దానికోసం కూడా మనం చర్చించుకోవాలనే ఉద్దేశంతో కొంచెం మాట్లాడదాం. సార్, వేదిక మీద ఉన్న పెద్దలు కానీ లేదా కింద నుంచి కానీ మనం ఒక నిమిషం.
ఉంటుంది. కానీ దేశంగా నెల్లూరు జిల్లా వాళ్ళకి ఇదే మొదటి పంట. మరి ఇప్పుడు క్యాబేజీ ఎందుకు 90,000 ఎందుకు వేసుకుంటున్నాడు? 850 కిలోలు వేసుకోవాల్సిన పుట్టికి 940 కిలోలు కాటా వేసుకుంటున్నాడు. ఇష్టమైతే బట్టి లేక లేదు అంటున్నాడు. రేటు కూడా 21,000 కొనాల్సినటువంటి పుట్టిని 15,000 నుంచి 19,000 మధ్య కొనుక్కుంటున్నారు. ఇంకా నేను కొన్ని పంటలు చెప్పాను, హార్టికల్చర్ క్రాప్స్ కూడా అదే పరిస్థితి. ఇప్పుడు నుంచి కూడా అదే పరిస్థితి. గత సంవత్సరం 20,000 నుంచి 25,000 అమ్మింది. అంతక్రిత సంవత్సరం 18,000 అమ్మింది. ఈ 3 సంవత్సరాలు సగటు తీసుకుంటే 18,000 సగటు ఇచ్చేది. ఇప్పుడు సగటు ఈ సంవత్సరం 9,000కి పడిపోయింది. 9,000 పడిపోతే రైతాంగం అంతా గొప్పలు చెప్తూ ఉన్నారు. ఏం చేయాలి 9,000 తోటి అమ్మే అనేటువంటిది. ఏమిటంటే ఈ మార్కెట్లో.
ప్రమాణాలు ఏమున్నాయి? అసలు ఏ ప్రమాణాలు పరిగణలోకి తీసుకుంటే మనము ఇంటర్నేషనల్ మార్కెట్లో నిలవచ్చాం? గ్రామ స్థాయి నుంచి, మండల స్థాయి నుంచి, జిల్లా స్థాయి నుంచి, రాష్ట్ర స్థాయి నుంచి జాతీయ స్థాయి వరకు మనం చూసుకున్నాం. కానీ విదేశీ స్థాయి.
స్టాండర్డ్స్ ఏమున్నాయి, ఏ దేశానికి ఏం కావాలి, అందరూ ఇల్లే కొనుక్కుంటారా? కొనుక్కోరండి, అందరూ కొనుక్కోరు.
మనకు కావాల్సినటువంటి తూకం మొత్తం తయారవుతుంది. 3 నెలలు పొలం టమాటా మొక్కల్ని గ్రాఫ్టింగ్ చేసి ఇది వంద మొక్కలు బయట చేసి క్రాస్ చేసి వాటి మీద మనం 3 నెలలు పొల మొక్కల్ని అంటుకట్టగలిగినప్పుడు 30 సంవత్సరాలు ఉంటే ఈ మొక్కలు ఎందుకు అంటుకట్టడం? ఆయిల్ పామ్ మనం వేస్తే కొనుక్కుంటా లేకపోతే మనం ఎక్స్పోర్ట్ చేసే వ్యక్తులు తయారవుతారు. ప్రపంచం మొత్తానికి ఇంటర్నేషనల్ మార్కెట్ ఎంత ఉంటే అంత ఎక్స్పోర్ట్ చేస్తాం. 5% 20% దానికి వెళ్ళాలి. కాబట్టి.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. నమస్కారం.